మట్టి
అవి కాదండి, ఇసుకుని మట్టి. ఇదిగో అండి, అల్లం అయితే తెచ్చేసి మా ఆయన తెచ్చి నెల రోజులు అయిపోయింది.
ఇంకా ఓడలేదు.
దీనికి గజ్జలు వచ్చేసి ఉన్నాయి. ఇవటి ఉనిస్తే మంచిగా అల్లం వస్తుంది అంటున్నారు కదా.
గొయ్యి తీసేసి దాని మీద మట్టి కప్పి వచ్చేస్తుంది.
అది ఇసుక మట్టి, ఇక్కడ ఇసుక మట్టిలోనైతే బాగా వస్తుంది అంటున్నారు.
అది ఒకటి మొక్క ఒకటి మొత్తం ముడితే అవుతుందో లేదు తెలియదు. అలా వేస్ట్ చేయకు.
మాకైతే తెలియదు, ఫస్ట్ టైము ఇవి ఇలా కట్ చేయమంటున్నారు. ఇలాగే కదా కట్ చేసి కొంచెం.
కట్ చేసి అలాగ ఇలా గొయ్యి
ఫస్ట్ అయితే నాకు తెలియకపోయి అల్లం మొత్తము ఇలాగా నాటుకుండేసేదాన్ని, అంటే మొత్తం పెట్టేసేదాన్ని దీంట్లో.
గొజ్జులు ఉన్నప్పుడు ఇలా చెయ్యు, ఆ గొజ్జులు రాకున్నప్పుడు ఇలా చెయ్యు.
వదిన ఇలాగని చెప్పింది. వదిని ఇలాగా ఇగో కట్ చేసి కొంచెం కొంచెము ఉండమన్నది, దూరం దూరం పెట్టుకో.
మొక్కలు
ఫస్ట్ నాకు తెలియకపోయి అల్లం అంతా పెట్టేసేదాన్ని అండి.
కట్ చేసి
అసలు అల్లం అంతా పెట్టిన అవసరం లేదంట. ఉండు, గొజ్జులు వచ్చున్నాయి కదండి, దానికి కొంచెం ఇలాగా ఉండు ఇగో కొంచెం గొజ్జు వచ్చాను కదా, దీనికి కొంచెం ఇలా కట్ చేసేవాలి.
మొక్కలు ఇలా గొచ్చే గొజ్జులు ఇలా చెయ్యాలి.
ఇలా కట్ చేసి ఇలా పెట్టుకుంటే చాలట, అల్లం బాగా వస్తుంది.
ఇది రెండు వచ్చాను, ఇది రెండు వచ్చాను.
ఇదిగో ఇదిగో ఇలా కొంచెం దూరం దూరం. ఇక్కడ నేను ఏంటి నాటుకున్నా కూడా వేస్ట్ అవ్వదు, వేస్ట్ అవ్వదు.
చాలట అవ్వపోతే వచ్చి వేస్ట్ అయిపోతుంది చాలు.
ఒకసారి అక్కడ నాటాం కదా, అల్లమే పెట్టేశాను కదా, అల్లం మొత్తం వచ్చింది.
నేను కూడా ఉడిసాను. నేను కూడా ఇదే ఏ చేస్తుంటాను కొద్ది కొద్దిగా అదిలాగా అయిపోదు, పట్టేసి మత్తి చేసేస్తుంటాను. నేను చేసేది
బాబా 20 డేస్ కోసం వచ్చారు కదా ఇక్కడికి, అప్పుడు కేజీ తెచ్చేసి ఇచ్చారు.
ఆహా అయితే నువ్వు అల్లం పేస్ట్ చేయలేదు అనమాట.
అల్లం పేస్ట్ చేశాను కానీ ఎక్కువ కదా కేజీ తెచ్చారు. ఇవి గొజ్జులు వచ్చేసాయి.
అది పాలకి అయిపోయింది.
వదిన చెప్పింది,
ఇది కట్ చేయి, కట్ చేయి, ఇది కట్ చేయి.
పక్కింటి వదిన చెప్పిందండి, ఇది ఎలాగా ఉనిసైకిలత్త, ఇది గొజ్జులు గొజ్జులు కట్ చేసి ఉను బాగా వస్తుంది అన్నారు. అందుకే ఎప్పుడు ఒక వారం నుండి ఉనుస్తాను ఉనుస్తాను అంటున్నాను, ఇప్పటి వరకు ఉండడమే లేదు.
సగం తగ్గిపోయింది కూడానే.
ఇప్పుడు పర్వాలేదులే. మొన్న కూడా బెండ వంక అగో ఉనుస్తాను కానీ అది ఇంక వీడియో పెట్టలేదు ఇంకా. అది పెట్టిస్తారు, షార్ట్స్లో చూపిస్తున్నాం కన్నాను, ఇంకా అవంతా పెరిగిపోయింది, ఇంకేంటి చేయలేదు
ఆ జంగిల్ గట్టి వెళ్ళాము తింటాను అనుకో, దోమ చిందేస్తాను.
వీడియో కదా. ఇది ఇసుక మట్టి కదండి, ఇసుక మట్టిలో ఉనిస్తట బాగట, అంటే ఏంటంటే పెరుగుతుందట మంచిగా, అల్లము మొత్తం అవుతుంది. మళ్ళీ ఇది మొక్కలు వచ్చాయంటే మళ్ళీ అప్పుడు చూపిస్తాము, సరేనండి. ఇది ఇంకా అంత నాటే వల్ల ఉంచే వల్ల అంత నాటించేలా
అది కొద్దిగా చెయ్యి వచ్చిందంటే మళ్ళీ వదిలే.
వస్తుంది వస్తుంది వస్తుంది, కంపల్సరీగా వస్తుందట.
మూడు కొంచెం కనిపించాలి కదా అది.
ఇంకోటి ఇదిగో మీద మీద ఉంది.
మరి అది బంద్ చేస్తారు.
ఇదిగోండి మొత్తం అయితే నాటేస్తాము, మొత్తం నాటేస్తాము. ఇప్పుడు ఇది మొక్కలు వస్తుంది కదా చిన్న చిన్నది, అప్పుడు చూపిస్తాను సరేనా. ఫస్ట్ కూడా మేము బెండకాయ కూడా వీడియో తీస్తాం, ఇప్పటి వరకు పెట్టుకోలేదు. మళ్ళీ మొక్కలు వస్తే షార్ట్స్ చూపిస్తాం అన్నమాట, అది చేయలేదు. మొత్తం గడ్డ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలోనూ అది చూపిస్తాము సరేనా.
వర్షాకాలం కదా.